Welcome to KT media.
Cinema మస్తుంది సారంగధారియా. సినిమా అందరు చూడండి, సినిమా చాలా బాగుంది. Very new attempt, very nice attempt. Watch this movie. Attempt very bold attempt. దాని గురించి ఎక్కువ చెప్తే మళ్ళీ స్పాయిల్ అవుతుంది. So I think you should watch it in theatre ఖచ్చితంగా. ముగ్గురు అంతా ఇంతమంది కొత్త వాళ్ళతో అట్లా చేయడం అనేది it's very very bold attempt, very nice, very nice అండి.
అండి ఈ మూవీ చూశాను. అండ్ ఈ మూవీని నిజంగా అండి సారంగ దరియా డైరెక్టర్ ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ను తీసుకోవడం మాత్రం దీన్ని ధైర్యంగా ఉండాలి. అలాంటిది అందులో అంటే ఇది స్పాయిలర్ కాదు కానీ ఈ టైప్ ఆఫ్, ఎందుకంటే ఓ ట్రాన్స్జెండర్ మనము సూపర్ డీలక్స్ లాంటి విజయ్ సేతుపతి సినిమాని చూసాం కదా, ఆ క్యారెక్టర్ను విజయ్ సేతుపతి వేసినప్పుడు ఎంతగా ఫీల్ అయ్యామో ఈ సినిమాలో ఒక క్యారెక్టరైజేషన్ను మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్యారీ చేసిన విధానం చాలా బాగుంది. ఈ సబ్జెక్ట్ చెప్పినప్పుడు డైరెక్టర్ మీ ఫీలింగ్ ఏంటి?
లేదండి, ఫస్ట్ టైం డైరెక్టర్ సబ్జెక్ట్ చెప్పినప్పుడు కొంచెం డైలమాలో ఉన్నా, ఎలా ఉంటుంది ఏంటి కొంచెం ఆలోచించాను. బట్ తర్వాత any actor should need versatility, that is what I'm telling to everyone. ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్ చేయాలి, వచ్చినప్పుడు ఆపర్చునిటీ యూజ్ చేసుకోవాలి. సో అలా అనుకునే I just took up this character.
ఎందుకంటే మీడియాలో నేను ఇంతవరకు ఈ మధ్య కాలంలో చాలా రోజులు ఈ ఫస్ట్ నుంచి కూడా లేదు ఈ టైప్ ఆఫ్ క్యారెక్టరు. ఎందుకు డిఫరెంట్, ఎందుకంటే మామూలు లవ్ స్టోరీస్ ఉండొచ్చు, లేదా క్యారెక్టరైజేషన్స్ హీరో హీరోయిన్గా ఒక బ్యూటీ క్లీన్గా చేయొచ్చు, కానీ మీకున్న ఈ క్యారెక్టరైజేషన్ మాత్రం నిజంగా ఒక విధమైన గట్స్ అనే చెప్పొచ్చు. అండ్ క్యారెక్టర్ కూడా మీరు డైమెన్షన్స్ బాగా చూపించారు, ఆ ఎమోషన్ కూడా పండింది.
Thank you.
And good luck and team.
Thank you.
And ఈరోజు సారంగ దరియా మూవీ చూశాను. And Raja Ravindra and also new batch and Srikanth Iyengar చూశాను. కానీ ఈ సబ్జెక్టు విజయ్ సేతుపతికి సూపర్ డీలక్స్ ఎలాగో, ఎందుకంటే ఇదంతా కూడా ఒక ట్రాన్స్జెండర్ క్యారెక్టరైజేషన్లో మన ఇంట్లో ఒక ట్రాన్స్జెండర్ అంటే ఒక అబ్బాయిగా పుట్టి అమ్మాయిగా తయారైనప్పుడు సొసైటీ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది, అలాగే ఇంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, అలాగే అన్నదమ్ములు ఉంటే ఎలా ఫీల్ అవుతారు, తండ్రి ఏంటి, లవ్వర్ ఏంటి, ఈ క్యారెక్టరైజేషన్ మాత్రం చాలా డీల్ చేశాడు మన Pandu director. And please watch in theatres. And movie కూడా చాలా బాగుంటుంది, వెరీ ఎమోషనల్గా ఉంటుంది. హాయ్ నాన్న ఇలాంటి వెరీ కూల్గా అండ్ ఇంట్లో ఒక mother father and daughter combination ఎలా ఉంటుంది ఆ అమ్మాయికు, ఎందుకంటే ఆ ట్రాన్స్జెండరు తర్వాత మిస్ యూనివర్స్గా మిస్ ఇలాంటివి అయినప్పుడు వాళ్ళకున్నే స్ట్రగుల్స్ ఏంటి అనేది దీంట్లో చూపించిన విధానం చాలా బాగుంది. And please watch in theatres. అందుకని.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో కామన్గా ఉండేది, కానీ అన్ని బాధల్లో కూడా వీళ్ళు విన్ చేసి బయటకు వచ్చారు, గెలిచారు. అది చాలా బాగుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి వెరీ గుడ్.